అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో చిక్కుకుపోయిన Sunita Williams, బ్యారీ విల్మోర్లు బుధవారం తెల్లవారుజామున 3:27 భారత కాలమానం ప్రకారం తిరిగి వచ్చారు. spacex dragon క్యాప్సూల్ ద్వారా వారు తిరిగి భూమికి చేరుకున్నారు. ఒక్కొక్క సీటు ఖరీదు కనీసం మీ ఊహకు కూడా అందదు. సుమారుగా $55 మిలియన్, అంటే మన భారత కరెన్సీ ప్రకారం 476 కోట్లు. ఈ పూర్తి వివరాలను తెలుసుకుందాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో చిక్కుకుపోయిన నాసా వ్యోమగాములు Sunita Williams, బ్యారీ విల్మోర్లు డ్రాగన్ క్యాప్సూల్ ద్వారా భూమికి తిరిగి వచ్చారు. Sunita Williams, Wilmore బుధవారం తెల్లవారుజామున 3:27 భారత కాలమానం ప్రకారం తిరిగి భూమికి చేరుకున్నారు. వారు భూమిని చేరడానికి 17 గంటల కాలం పట్టింది. వ్యోమగాములు ఫ్లోరిడా తీరంలోని సముద్రంలో దిగారు. సునీత క్యాప్సూల్స్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఇంటికి తిరిగి వచ్చిన ఆనందం, సంతృప్తి ఆమె ముఖంలో స్పష్టంగా కనిపించాయి. కానీ Sunita Williams తిరిగి వచ్చిన అంతరిక్ష నౌక Elon Musk company SpaceX Dragon capsule ధర ఎంతో మీకు తెలుసా? Sunita Williams, Wilmore కేవలం 8 రోజుల మిషన్పై అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. కానీ బోయింగ్ స్టార్లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఏకంగా 9 నెలల పాటు వారు అంతరిక్షంలో ఉండాల్సి వచ్చింది. డ్రాగన్ క్యాప్సూల్ ఒక సీటు ధర మన ఊహకు కూడా అందదు. spacex డ్రాగన్ క్యాప్సూల్ ధర చాలా ఎక్కువ. దాని గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. spacex డ్రాగన్ క్యాప్సూల్లో 7 వ్యోమగాములు కూర్చోవచ్చు. ఒక సీటు ధర $55 మిలియన్, అంటే భారత కరెన్సీలో సుమారుగా 476 కోట్లు. దీని నుండి ఎలాన్ మస్క్ కంపెనీ spacex చాలా సంపాదిస్తుందని అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఛార్జీని కమర్షియల్ క్రూ ప్రోగ్రాం కింద spacex, నాసా మధ్య ఒప్పందం జరిగింది. 2014లో యుఎస్ అంతరిక్ష సంస్థ నాసా దాని కమర్షియల్ క్రూ ప్రోగ్రాంలో భాగంగా స్పేస్ఎక్స్కి 2.6 బిలియన్ కాంట్రాక్ట్ని ఇచ్చింది. ఇందులో 6 సిబ్బందితో కూడిన మిషన్లు ఉన్నాయి. ఒక మిషన్కు సుమారుగా $400 మిలియన్ సగటున ఖర్చు అవుతుంది. అయితే spacex తన రాకెట్ వినియోగ సాంకేతికతను తిరిగి ఆప్టిమైజ్ చేయడంతో ఖర్చులు తగ్గుతాయి. 2019లో నాసా ఇన్స్పెక్టర్ జనరల్ నివేదిక ప్రకారం ఒక సీటుకు 476 కోట్లు ఖర్చు అయిందని వెల్లడించింది. spacex చాలా తక్కువ వసూలు చేస్తుంది. బోయింగ్ స్టార్లైనర్ విమానంలో ఒక సీటు ధర $90 మిలియన్ మాత్రమే. ఈ నివేదిక ఆన్లైన్లో అందుబాటులో ఉంది. spacex డ్రాగన్ క్రూ క్యాప్సూల్ను నిర్మించినప్పటి నుండి 46 సార్లు ఉపయోగించారు. డ్రాగన్ క్రూ క్యాప్సూల్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి 42 సార్లు ప్రయాణించింది.
ఇది ఒకేసారి 7 వ్యోమగాములను తీసుకెళ్లగలదు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రైవేట్ అంతరిక్ష నౌక. ఇది నిరంతర వ్యోమగాములను, సరుకులను అంతరిక్ష కేంద్రానికి తిరిగి తీసుకెళ్తుంది. sunita williams, బ్యారీ విల్మోర్లు భూమికి తిరిగి వచ్చాక వారి ఆరోగ్యం గురించి వైద్యులు చాలా ఆందోళన చెందుతున్నారు. కొత్త ఫోటోలను వ్యోమగామి sunita williams చాలా బలహీనంగా కనిపించడంతో వైద్యులు ఆమె ఆరోగ్యం గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తీవ్రమైన ఆందోళనలు. 9 నెలల అంతరిక్ష యాత్ర తరువాత భూమికి తిరిగి వచ్చిన sunita williams మరియు బుచ్ విల్మోర్లు వరుస ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటున్నారు. ఈ పరిస్థితిలో వారు నాసా ఉద్యోగులతో కరచలనం చేస్తూ పలకరిస్తున్న ఫోటోలను నాసా విడుదల చేసింది. సంబంధిత ఫోటోలు ఇప్పుడు sunita williams ఆరోగ్యం గురించి వైద్య నిపుణులు తీవ్రమైన ఆందోళనను రేకెత్తిస్తున్నాయి. వైద్యులు ప్రత్యేకంగా విలియమ్స్ సన్నని మణికట్టును గుర్తించారు. ఇది వేగంగా బరువు తగ్గడం, చేతుల్లో కండరాలు క్షీణించడం మరియు ఎముకల సాంద్రత తగ్గడానికి సంకేతం కావచ్చని వారు సూచించారు. ఇంకా విలియమ్స్ యొక్క అంతరిక్ష ప్రయాణానికి ముందు ఫోటోలు, తర్వాత ఫోటోలు చూసిన వైద్యులు ఆమె జుట్టు బూడిద రంగులో ఉన్నట్టుగా గమనించారు మరియు లోతైన శరీరంపై ముడతలు మరియు సన్నని ముఖం ఉందని వాళ్ళు గమనించారు. అదనంగా రాబోయే కొన్ని రోజులు వారు స్వతంత్రంగా నడవడానికి ఇబ్బంది పడవచ్చని నిపుణులు చెప్తున్నారు. అసాధారణంగా దీనికి కొన్ని రోజులు పట్టవచ్చని కూడా వాళ్ళు చెప్తున్నారు. జూన్ 5న వారు అంతరిక్షంలోకి అడుగుపెట్టినప్పుడు విలియమ్స్ మరియు విల్మోర్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 8 రోజులు మాత్రమే ఉండాల్సి ఉంటుందని చెప్పబడింది. కానీ ఊహించని సమస్యల కారణంగా నాసా వారి భద్రత దృష్ట్యా భూమికి తిరిగి రావడానికి చాలా ఆలస్యం అయిపోయింది. ఇది మానసిక స్థితిపైన చాలా ప్రభావం చూపించింది. ఈ స్థితిలో వారు మంగళవారం భూమిపై దిగే వరకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 286 రోజుల పాటు గడిపారు. ఇద్దరు వ్యోమగాములను వెంటనే స్ట్రెచ్చర్లపై ఎక్కించి వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లారు. వారు 8 రోజులు మాత్రమే ఉండాలని ప్లాన్ చేసుకోవడానికి బదులుగా 9 నెలలు గడపాల్సి రావడం వల్ల మానసికంగా దెబ్బతిన్నారని వైద్యులు అంటున్నారు. వారు ఎప్పుడు రక్షించబడతారో ఖచ్చితంగా చెప్పలేకపోవడం వల్ల ఇది చాలా ఒత్తిడితో కూడుకున్నది. కానీ sunita williams ధైర్యంగా అంతరిక్షంలో ఈ అదనపు సమయాన్ని గడపడం చాలా సంతోషంగా ఉందని అందరికీ చెప్పింది. కానీ నిజంగా ఈ అంతరిక్ష కేంద్రంలో ఆ ఇద్దరు మాత్రమే గురుత్వాకర్షణ లేకుండా 9 నెలల పాటు సుదీర్ఘంగా కాలం అలా గడపడం మానసిక ఒత్తిడిపైన చాలా ప్రభావం చూపుతుందని వైద్యులు చెప్తున్నారు. నిజంగా ఇది చాలా కష్టం. sunita williams, బిల్ విల్మోర్లు భూమికి తిరిగి రావడం చాలా ఆనందంగా ఉంది. వారి సాహసానికి మనందరి అభినందనలు తెలుపుతూ ఇక సెలవు.